minapappu మడుగులు చేస్తానా, పిల్లలకైనా పెద్దలకైనా బలం. మీరు కూడా చేసుకోరు నచ్చితే. కొలతల కొద్ది చెప్తా. అరకిలో మినపపప్పు, కిలో బియ్యము. మినపపప్పు వేయించుకోవాలి. పప్పు దూరం వేయించుకోవాలి మంచిగా, బాగా మాడగొట్టద్దు, కవరు కవరు అంటుతుంది. దూరం వేగింది, ఇక ఇట్లా వేయించుకోవాలి దూరంగా, ఇట్లా దూరంగా వేయించుకోవాలి, మాడమాడ వేయించద్దు. ఇక బియ్యము మినపప్పు కలిపి మంచిగా గిన్నె వాటికి కట్టుకోవాలి. మంచిగా కలిపి ఇట్లా గిన్నె వాటికి కట్టుకోవాలి. ఇట్లా మెత్తగా పట్టించుకోవాలి పిండి. అరకిలో పప్పు, కిలో బియ్యము, కిలోన్నర పిండి. ఇక ఈ కిలోన్నర పిండికి గింది కొలతలు చేసుకుంటా. రెండు చెంచాల కారం వేసుకోవాలి, రెండు చెంచాల ఓం వేసుకోవాలి, నాలుగు చెంచాల నువ్వులు వేసుకోవాలి, రెండు చెంచాల ఉప్పు వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి పిండిలో. మంచిగా కలుపుకున్న పిండి ఇట్లా రంధ్రాలు చేసుకొని వేడి నీళ్ళు పోసుకోవాలి. ఉడుకు నీళ్ళు పెట్టుకున్నా, ఉడుకు నీళ్ళు పోసుకుంటేనే మంచిగా వంగుతాయి. దేనినైనా పిండి వంటలల్లో ఉడుకు నీళ్ళు పోసుకోవాలి. కాల్చిన పోసుకొని మంచిగా విసుకోవాలి. కాలుతుంది. ఇట్లా ఒక చెంచా పట్టి మంచిగా కలుపుకోవాలి. కావాల్సిన పోసుకుంటే విసుకోవాలి. ఉడుకు నీళ్ళతో విసుకుంటే మంచిగా వంగుతాయి. మడుగులైనా గ్యారెలైనా పిండి వంటలు ఏదైనా మంచిగా వంగుతాయి.
కొంచెం కాలుతుంది కాబట్టి ఇట్లా కలుపుతాను, చేయితోనే కలుపుతా. మంచిగా విసుకోవాలి. ఎంత మంచిగా విసితే అంత మంచిగా వస్తాయి మడుగులు, పొంగుతాయి మంచిగా. విసుకుడు నీళ్ళు తక్కువ పడితే కొన్ని వేసుకుంటానైనా మంచిగా విసుకోవాలి కోవాలి మంచిగా విసుకుడు పడుతుంది. సరిపడా నీళ్ళు వేసుకొని మంచిగా విసుకోవాలి. విసుకుడు అయింది. ఇక ముకుడు పెట్టి కాల్చుకుందాం మంచిగా. ముకుడు పెట్టుకొని నూనె పోసుకోవాలి. ఒక కిలో నూనె పోసుకోవాలి. మిగిలితే మనకే ఉంటుంది, కూరల్లాగా అవుతుంది. మడుగుల పావు తీసుకొని మడుగుల పావులో సరిపడంత పెట్టి చేసుకోవాలి. పావులో సరిపడంత పెట్టి ఒక జల్లిగంట తీసుకొని జల్లిగంట మీద పోసుకోవాలి. చిన్నగా పిల్లలు తినేటట్టు చిన్న చిన్నగా చేసుకోవాలి మడుగులు. పిల్లలు ఇష్టంగా తింటారు స్నాక్స్ లెక్క. ఒక్కొక్కటి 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 ఇట్లే చేసుకోవాలి. పావుల పిండి అయిపోయేదాకా ఇట్లే చేసుకోవాలి. ఒకసారి మర్రేసుకోవాలి ఇట్లా మంచిగా కాలినాయి తీసుకోవాలి. ఇట్నే వాయనక వాయి పిండి అయిపోయేదాకా చేసుకోవాలి.
ఇట్లా బుడిగలు బంద్ అయినాక తీసుకోవాలి. పప్పు మడుగులు అయిపోయినాయి చేసుడు. ఇట్టే చేసుకోండి, బలము పిల్లలకైనా మనకైనా. నా మడగప్పాలు నచ్చితే నాకు లైక్ చేయరు, షేర్ చేయరు, మీ ఫ్రెండ్స్కి పంపిర్రి, మీరు కూడా చేసుకోండి, నాకు సపోర్ట్ ఉండు.